ఏపీ అసెంబ్లీలో గత రెండు మూడు రోజులుగా జరుగుతున్న పరిణామాలపై సీనియర్ జర్నలిస్ట్ ఇలపావులూరి మురళీధర్రావు తీవ్రంగా స్పందించారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు jagan ప్రజల సమస్యలపై చంద్రబాబు ప్రభుత్వాన్ని నిలదీస్తే టీడీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయనపై వ్యక్తిగతంగా దూషిస్తూ అసలు సమస్యను పక్కదారి పట్టిస్తున్న వైనం పట్ల తీవ్రంగా ఆక్షేపించారు. అసెంబ్లీలో స్పీకర్ వ్యవహార శైలిపైన మురళీధర్రావు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అగ్రిగోల్డ్ వ్యవహారాన్ని సభలో jagan ప్రస్తావించడంతో ఇరుకును పడ్డ చంద్రబాబు ప్రభుత్వం అమరావతిలో స్పీకర్ కోడెల వ్యాఖ్యల వివాదాన్ని తెర మీదకు తీసుకువచ్చి అగ్రిగోల్డ్ అంశాన్ని పక్కదోవ పట్టించడం దారుణమని, ఏపీ అసెంబ్లీలో ప్రజాస్వామ్యమే లేదని, అధికారపక్షం ప్రతిపక్షం గొంతు నొక్కుతుందని ఆయన మండిపడ్డారు. తెలంగాణ అసెంబ్లీలో రాజకీయ నాయకుల హుందాతనాన్ని స్పీకర్ సభను నడిపిస్తున్న తీరును ఆయన ప్రశంసించారు. తెలంగాణ అసెంబ్లీ ప్రశాంతంగా జరుగుతుందని, ఇక్కడ ఏపీ అసెంబ్లీ చేపల మార్కెట్ని తలపిస్తుందని ఆయన ఆవేదన చెందారు. అరుపులు కేకలతో ఒక పక్క తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు ప్రశాంతంగా దేశానికి ఆదర్శంగా నిలిచేలా జరుగుతున్నాయని తెలిపిన ఆయన ఏపీ అసెంబ్లీ తెలంగాణ అసెంబ్లీని చూసి సిగ్గుతో తలదించుకోవాలని, తెలంగాణ రాజకీయ నాయకులను చూసి ఏపీ రాజకీయ నాయకులు బుద్ధి తెచ్చుకుని అసెంబ్లీలో హుందాగా ప్రవర్తించాలని హితవు పలికారు. సీనియర్ జర్నలిస్ట్ అయిన ఇలపావులూరి మురళీధర్రావు చేసిన వ్యాఖ్యలకు కనీసం ఇప్పటికైనా చంద్రబాబు అండ్ కో సిగ్గు తెచ్చుకుని అసెంబ్లీలో హుందాతనంగా ప్రవర్తిస్తారో లేదో చూద్దాం. అది సంగతి.